తెలంగాణలో తిట్ల ఎత్తిపోతల పథకానికి ఎండ్ కార్డు పడింది. ఎన్నికల కోడ్ ముగిసిందే తడువు కాళేశ్వరం ఫైల్స్ లో కదలికొచ్చింది. ప్రాజెక్టు డిజైన్, నిర్వహణలో లోపాలు సహా ఆర్థిక అంశాలపై కూడా ఫోకస్ పెట్టింది జస్టిస్ చంద్రఘోష్ కమిషన్. విచారణలో భాగంగా పలువురు అధికారులను ప్రశ్నించారు.
ఎన్నికల వేడి, అధికార విపక్షాల మధ్య తిట్ల పథకం వాడి మొత్తానికి చల్లబడింది. ఇప్పుడు కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టుపై విచారణ స్పీడ్ అందుకుంది. చెప్పినట్టుగానే కాళేశ్వరం ప్రాజెక్టు లెక్కలపై రేవంత్ సర్కార్ మళ్లీ సీరియస్ గా దృష్టి సారించింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టులను సందర్శించారు. మరమ్మతు పనులను పరిశీలించారు. ఆయన సుందిళ్లలో పనుల జాప్యంపై అధికారులను ప్రశ్నించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ప్రజాధనానికి ఎంతో నష్టం జరిగిందన్నారు. ఇన్నాళ్లు ఎన్నికల కోడ్ వల్ల సమీక్షలు నిర్వహించలేదు. ఇకపై క్షేత్రస్థాయిలో రివ్యూ చేస్తామన్నారు ఉత్తమ్. మరోవైపు జస్టిస్ చంద్రఘోష్ నేతృత్వంలోని కాళేశ్వరం కమిటీ ఇప్పటికే ప్రాజెక్టులను పరిశీలించింది. ప్రాజెక్ట్ డిజైన్, నిర్వహణ లోపాలపై విచారణను మరింత వేగవంతం చేసింది. అందులో భాగంగా ప్రాజెక్టుల్లో బ్యారేజీ వైఫల్యాలపై ఎంక్వైరీ చేస్తోంది.
అన్నారం సుందిళ్ల బ్యారేజ్లను పరిశీలించడం జరిగింది. శుక్ర శనివారాల్లో అన్నారం సుందిళ్ల బ్యారేజ్ను పరిశీలించినప్పుడు ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ మధ్యంతర నివేదిక ఆధారంగా మరమ్మతు పనులను రిపేర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అందులో భాగంగా జస్టిస్ పినాకి చంద్రఘోష్ మరమ్మతు పనులు ఎలా జరుగుతున్నాయి అంశాలను పరిశీలించారు. అక్కడున్న ఇరిగేషన్ అధికారులతో పాటు కూడా ఏదైతే కన్స్ట్రక్షన్ ఏజెన్సీలు ఉన్నాయో వాళ్ళతో కూడా కొన్ని ప్రశ్నలను సంధించారు, పలు వివరాలను సేకరించారు. అయితే ఇరిగేషన్ అధికారులకు ఇంత పెద్ద బ్యారేజ్ నిర్మిస్తున్నప్పుడు ఇంత బాధ్యత రాహిత్యంగా ఎలా ప్రవర్తించారు అని కొంచెం అసంతృప్తిని వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది.
మూడు బ్యారేజీల ఈఈలు, ఈఎన్సీ సహా పలువురు అధికారులను ప్రశ్నించారు జస్టిస్ చంద్రఘోష్. కమిటీకి అందిన 54 ఫిర్యాదులకు కూడా విచారణ కొనసాగుతోంది. వచ్చిన ఫిర్యాదుల్లో నష్టపరిహారంకు సంబంధించిన కంప్లైంట్స్ కూడా ఉన్నాయన్నారు జస్టిస్ చంద్రఘోష్. విచారణ ఈ నెల 30వ తేదీ వరకు పూర్తి కాకపోవచ్చన్నారు. మరింత సమయం పడుతుందన్నారు. నిజాలు తేల్చకుండా పూర్తి నివేదిక ఇవ్వలేమన్నారు ఆయన. ఫిర్యాదులకు సంబంధించి 7గురిని ప్రశ్నించినట్టు తెలిపారు. మంగళవారం విచారణకు హాజరు కావాలని 18 మందికి నోటీసులు జారీ చేసినట్టు చెప్పారు. టెక్నికల్ అంశాల విచారణ పూర్తయ్యాక ఆర్థిక అంశాలపై కూడా ఎంక్వైరీ కొనసాగుతుందన్నారు జస్టిస్ చంద్రఘోష్. ప్రాజెక్టులకు సంబంధించి ప్రతి అంశంపై చంద్రఘోష్ కమిటీ లోతుగా ఆరా తీస్తోంది. ప్లానింగ్, డిజైన్, కన్స్ట్రక్షన్లతో పాటు అనేక అంశాలపై విచారణ సాగుతోంది. టెయిల్ వాటర్, వెలాసిటీ వంటి టెక్నికల్ అంశాలపై కూడా ఫోకస్ పెట్టింది. అలాగే నిర్మాణ సమయంలో కన్స్ట్రక్షన్ ఏజెన్సీ, ఇరిగేషన్ శాఖకు మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలపై కమిషన్ కూపీలాగుతోంది.
మెయిన్గా డిజైన్, కన్స్ట్రక్షన్, ఆ తర్వాత ఆపరేషన్స్ మేనేజ్మెంట్, ఈ మూడు అంశాలకు సంబంధించి అప్పుడు ఎటువంటి డిజైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది, డిజైన్స్లో మార్పులు ఎందుకు చేయడం జరిగింది, కన్స్ట్రక్షన్లో ఏమైనా చేంజెస్ జరిగాయా, అలాగే ఆపరేషన్స్ అండ్ మేనేజ్మెంట్ అంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయిన తర్వాత దాని నిర్వహణలో భాగంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు అనే పలు అంశాల మీద విచారణలో పలు ప్రశ్నలను సంధిస్తున్నారు. దాని 10 రోజుల పాటు జస్టిస్ పినాకి చంద్రఘోష్ హైదరాబాద్లో పర్యటించనున్నారు. అందులో పలు ఇరిగేషన్ అధికారులకు సంబంధించిన పలు స్థాయికి సంబంధించిన అధికారులను పిలిచి విచారించే పరిస్థితి కనిపిస్తోంది.